మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో అత్యంత విశిష్టమైన పుణ్యక్షేత్రాలలో మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఒకటి. ఇక్కడ పరమేశ్వరుడు, ఆయన కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరూ ఒకే చోట కొలువై ఉన్నారు. ఇలా తండ్రి కొడుకులు ఇద్దరు ఒకే చోట కొలువై ఉన్న దేవాలయం భారతదేశంలో మరి ఎక్కడా లేదు. ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం ప్రస్తావన స్కంద పురాణంలో కూడా కనిపిస్తుంది. నాగుల చవితి రోజున ఇక్కడకు లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. ఇక్కడ పుట్టమన్నును ప్రసాదంగా తీసుకుని తమ ఇళ్లలో పెట్టుకుంటారు. అంతేకాకుండా ఈ స్వామిని కొలిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని చాలా ఏళ్లుగా భక్తులు నమ్ముతున్నారు. ఇన్ని విశిష్టతలు కలిగిన పుణ్యక్షేత్రానికి సంబంధించిన వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమశివుడు శివలింగం రూపంలో, ఆయన కుమారుడైన కుమారస్వామి సర్పం ఆకారంలో కొలువై ఉన్న క్షేత్రం మోపిదేవి ఆలయం. ఇలా పరమశివుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరూ ఒకే క్షేత్రంలో కొలువైన దేవాలయం దేశవ్యాప్తంగా ఇక్కడ మాత్రమే ఉంది. దాదాపు 6 శతాబ్దాల చరిత్ర ఉన్న ఈ దేవాలయం ప్రస్తావన స్కంద పురాణంలో కనిపిస్తుంది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుంచి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మోపిదేవి క్షేత్రాన్ని చేరుకోవడానికి నిత్యం బస్సు సర్వీసులు ఉన్నాయి. దేవతల వినతి మేరకు వింధ్యాపర్వతం గర్వం అణిచే ఘట్టంలో భాగంగా అగస్త్య మహర్షి కాశీ పట్టణాన్ని వీడి దక్షిణ భారతదేశ పర్యటనకు బయలుదేరుతారు. ఆ క్రమంలోనే అగస్త్య మహర్షి కృష్ణానదీ తీరంలో ఉన్న మోహినీపురంలో సేద తీరుతుండగా జాతి వైరాన్ని మరచి పాము, ముంగిస, నెమలి ఒకే చోట ఆడుకుంటూ కనిపించాయి. అటు పక్కనే దివ్య తేజస్సును విరజిమ్ముతూ ఒక పుట్ట కూడా ఆకర్షించింది. అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ కార్తికేయుడు సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ కనిపించాడు.
ఆ దివ్య తేజస్సును సాధారణ మానవులు భరించలేరని తెలుసుకున్న అగస్త్యుడు ఆ పుట్టపైన ఓ శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజించారు. విషయం తెలుసుకున్న దేవతలందరూ ఇక్కడికి చేరుకుని స్వామివారిని పూజించారు. ఇది జరిగిన కొన్ని రోజులకు పుట్టలో ఉన్న కార్తికేయుడు వీరారపు పర్వతాలు అనే కుమ్మరి భక్తుడికి కలలో కనిపించి తనకు ఆలయాన్ని నిర్మించవలసిందిగా ఆదేశించాడు. ఈ విషయాన్ని గ్రామ పెద్దలకు తెలియజేసి అక్కడ ఆలయాన్ని నిర్మించి అక్కడ షణ్ముఖుని రూపంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఉంది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము విజయవాడ నుండి 80 కిలోమీటర్ల దూరంలోను, మచిలీపట్నం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగం శివలింగ రూపంలో ఉంటుంది. మోపిదేవి ఆలయము సంతానం లేని జంటలకు సర్పదోష నివారణ పూజకు, రాహుకేతు దోష పూజకు మరియు దృష్టి చెవి సంబంధిత సమస్యలు, చర్మ సంబంధిత వ్యాధుల నివారణకు మరియు మంచి జీవిత భాగస్వామి పొందడానికి, సంతాన ప్రాప్తిని పొందడానికి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. మోపిదేవి ఆలయంలో ఒక రాత్రి ఒక జంట నిద్రపోతే వారికి సంతానం కలుగుతుందని భక్తులు గట్టిగా నమ్ముతారు. కావున సంతానం లేనివారు, వివాహం కానివారు, అలాగే ఎటువంటి కోరిక అయినా తీరాలి అని అనుకునేవారు ఈ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మోపిదేవి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. Please like, share and subscribe to Raju mama one channel.